మా ఇంట్లో ఈ కొత్తిమీర చికెన్ కర్రీ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను వినండి. ముందుగా మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేయండి. ఆ తర్వాత రెండు టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ కొత్తిమీర సగం కట్ట తీసుకొని నీళ్ళల్లో బాగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని దీన్ని కూడా పక్కన అయితే పెట్టుకోండి. కొత్తిమీరలో గడ్డి ఉంటుంది, చూసుకొని బాగా క్లీన్ చేసుకోండి. అలాగే రెండు అల్లం ముక్కలు తీసుకొని పైనంతా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని వీటిని కూడా పక్కన అయితే పెట్టుకోండి. లేదంటే మీరు డైరెక్ట్ గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ అంత టేస్ట్ అయితే బాగుండదు. ఈ చికెన్ కర్రీలోకి మిరపొడిని అస్సలు వాడము కాబట్టి కొన్ని మిరపకాయలను బాగా శుభ్రం చేసుకొని పక్కన అయితే పెట్టుకోండి. ఒక మీడియం సైజు తెల్లగడ్డలు తీసుకొని పొట్టుతో సహా ఇలా మిక్సీలోకి అయితే వేసేయండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, బాగా శుభ్రం చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కట్ట కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు రెండు లేదా మూడు స్పూన్లు ధనియాల పొడి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఈ మసాలా మొత్తాన్ని బాగా మిక్సీ పట్టేయండి. చూడండి, మసాలా మొత్తాన్ని బాగా ఆడించుకొని ఇలా పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని తగినంత నూనె పోసుకొని ఇక్కడ కనిపిస్తున్న చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, షాజీరా, అలాగే రెండు బిర్యానీ ఆకులు అయితే వేసేయండి. ఈ చెక్క లవంగాలు కొద్దిసేపు వేగిన తర్వాత ముందుగా మనం సన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసి బాగా వేపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసేయండి. కరివేపాకు వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్న చికెన్ అయితే వేసేయాలి. అందులోకి కొద్దిగా పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఈ చికెన్ మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వండి. మనం ఇందులోకి నీళ్లు కూడా వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఇక్కడ నీళ్లు ఎలా ఊరాయో. ఈ నీళ్లతోనే చికెన్ మొత్తం బాగా మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఇలా ఉడికే సమయంలో టమోటా ముక్కలు వేసి బాగా కలపండి. టమోటా ముక్కలు బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసి బాగా కలపండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మీడియం టు లో ఫ్లేమ్ లో చేయండి. అప్పుడు మసాలా ముక్కకు బాగా పడుతుంది. మసాలా మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మీ తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి పది నిమిషాలు అయితే ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కర్రీ మొత్తం దగ్గరకైతే వచ్చి ఉంటుంది. అప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేయండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొద్దిగా చూసుకొని వేయండి. ఇంకా ఫైనల్ గా మన టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.